హాయ్ ఫ్రెండ్స్, కార్తీక పౌర్ణమి రోజునే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నామండి. ఆ రోజైతే ఇంకా అస్సలు పడుకోమన్నమాట. ఎందుకంటే ప్రొద్దుటి ప్రొద్దుటే పూజ అయిపోవాలి సిక్స్ అయ్యేటప్పటికి. అందుకని ఇంకా మార్నింగే లేచిపోయి అన్ని పనులు పూర్తి చేసేసుకొని ప్రొద్దుటే ముగ్గు వేసేసి ఇంకా స్నానాలు అయిపోయిన తర్వాత బయ తులసమ్మ దగ్గర పూజ చేసేసి ఇంట్లో కూడా పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా సత్యనారాయణ స్వామి పీఠం దగ్గర ఇంకా అన్నీ రెడీ చేసేస్తాను. నైవేద్యం కింద చూడండి, నేను గోధుమ రవ్వ ఏ గిన్నెతో తీసుకుంటానో షుగర్ కూడా అదే గిన్నె తీసుకొని ఇంకా కాజు కిస్మిస్ నెయ్యి వేసి చేస్తాను అనమాట. ఎందుకంటే అందులో పాలు వేసినా ఇంకా అరటిపళ్ళు అలాంటివి వేసినా మా పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి అవి ఏమి వేయను, నెయ్యి అది వేసి కలిపేసి మిక్స్ చేస్తాను. ఇంకా మాకు మేమైతే పంతులు గారిని అది పిలవమండి, మేము యూట్యూబ్ పంతులు గారిని పిలుచుకుంటాం అనమాట. యూట్యూబ్ పంతులు గారే చేస్తారు. ఎప్పుడూ కూడా కథ అలా పెట్టుకొని ఎలా చెప్పారో చెప్పారో ఆ విధంగా చేసేసుకుంటాం మేమైతే. అప్పుడే మేము ఇళ్ళల్లోకి వచ్చిన కాంచి పోయి అప్పుడు తప్ప తర్వాత సంవత్సరం నుంచి అంతే అలాగే చేసుకుంటాము. చాలా బాగా జరిగింది పూజ అదిని. చూడండి ఎంత బాగా చేసుకున్నాము. తర్వాత నేను ఏం చేస్తానంటే అవన్నీ కూడా పట్టుకుని వెళ్ళి ఆ బియ్యము తమలపాకులు అవన్నీ కూడా పంతులు గారికి దక్షిణ ఇచ్చి ఇంకా స్వయం పాకం అవన్నీ కూడా ఇచ్చి ఇంకా గుడికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసేసుకున్న తర్వాత అతనికి స్వయం పాకం అవి ఇచ్చి దీపదానం అవన్నీ కూడా ఇచ్చేస్తామన్నమాట. అలాగే చేస్తాను ప్రతి సంవత్సరం. మేము ఎలా జరుపుకున్నాము ఏంటి, మీకు యూట్యూబ్ పంతులు గారు అంటే తో చేసుకుంటున్నారంటే మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి అన్నది కమెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకుంటాం ప్రతి సంవత్సరమును. మా పూజ చాలా బాగా జరిగింది. ఆ రోజు కూడా మీకు చూపించాను కదా అందరికీ. హారతి అది కూడా తీసుకోండి, చాలా బాగా జరిగిందండి.